చేస్తున్నటువంటిది మాలాంటి వాళ్ళు. ఇప్పుడు కెమెరాలు, ఇప్పుడు మీటింగ్ లో సంగం సూర్యారావు గారు ఉన్నారు, వారికి తెలుసు అసలు ఒక ఉద్యమాన్ని నిర్మించాలంటే ఎంత ఇబ్బంది ఉంటది, ఎంత కష్టం ఉంటది, ఎన్ని ప్రాంతాలకు తిరగాలి, ఎంత మందిని సమీకరించాలి, ఎంత మందిని మనం కన్విన్స్ చేయాలి, ఏ రకమైనటువంటి సమస్యలతో అధిగమించాలి, దానికి సంబంధించిన ఆర్టికల్స్ రాయడం కావచ్చు, టీవీ డిస్కషన్ లో పాల్గొనడం కావచ్చు, కేసులు మీదేసుకొని ఆ ముందుకు పోవడం కావచ్చు, ఏదైనా సమస్య వస్తే పరిష్కారం చేయడం కావచ్చు, ఇలా జీవితాలను అంకితం చేసినటువంటి వ్యక్తులు ఒక దిక్కుంటే ఇవన్నీ పట్టనట్టు ఏ రోజు కూడా బీసీల సమస్యల పట్ల ఒకరోజు అరెస్ట్ అయినట్టు కానీ, లేకపోతే ఒక రోజు ఏంటంటే దాని గురించి తీవ్రంగా ప- పనిచేసినటువంటి దాఖలాలు లేకుండా కేవలం ఏంటంటే ఈ సబ్జెక్టును అంటే మేము తయారు చేసినటువంటి ఈ యొక్క రాజ్యాధికార ఉద్యమం, రాజ్యాధికార ఒక ఉ- ఉద్యమాన్ని దాన్ని రాజకీయంగా వాడుకోవడానికి చేస్తున్నటువంటి ఎత్తుగడలే తప్పించి ఇందులో నిజాయితీ ఉందనో లేకపోతే ఏంటంటే వాళ్ళు మాట్లాడుతున్నటువంటి విధంగా దాడులు చేసుకొని ఏదో ప్రజల దగ్గర మద్దతు, బీసీల దగ్గర మద్దతును కూడగట్టే ఒక ఆర్టిఫిషియల్ ప్రయత్నం చేస్తున్నారు తప్పించి ఇందులో నిజాయితీ మాత్రం నాకేం అనిపించట్లేదు.
అవును,
రెండో విషయం ఏంటంటే నేనేంటంటే మల్లన్న గారు ఏదైతే ఏ, మాట్లాడినటువంటి విధానం అనేది సంపూర్ణంగా కూడా ఏంటంటే బీసీల యొక్క భావజాలానికి, బీసీల యొక్క సంస్కృతి సంప్రదాయాలకు సంపూర్ణంగా విరుద్ధంగా ఉందని చెప్పేసి నేను చెప్తున్నాను.
ఓకే, తప్పకుండా. సురేష్ గారు సురేష్ గారు సురేష్ గారు ఒక మాట చెప్పండి.
బీసీలు ఒక గౌరవ,
ఇప్పుడు వాస్తవానికి మల్లన్న అనే వ్యక్తి బీసీలకు సంబంధించిన నాయకుడా?
నేను గౌరవ వినండి, నన్ను కంప్లీట్ గా మాట దయచేసి దయచేసి మాట్లా దయచేసి మాట్లాడియండి మాట్లాడియండి నన్ను నన్ను మాట్లాడియండి మాట్లాడియండి.
బీసీ బీసీలకు ఏమన్నా అతను ఏమన్నా? ఓకే
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే నేను రెండు రెండు వైపులా కూడా తప్పు ఉంది. ఇప్పుడు మల్లన్ ఏదైతే చింతపండు నవీన్ గారు మాట్లాడినట్టు ఏంటంటే ఒక ఒక మహిళతోని, ఆ మహిళ బీసీ మహిళ కావచ్చు, లేకపోతే అగ్రవర్ణ మహిళ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక సంస్కృతి, సంప్రదాయం, పద్ధతి, ఆచారం, గౌరవం అనేది బీసీ నాయకులు ఈ సమాజం లోపల నెలకొల్పిలు. అనేక సంవత్సరాలుగా ఉద్య ఉద్యమాలు చేస్తున్నటువంటి ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, మాతో మనతో పాటున్నటువంటి సూర్యారావు గారు కావచ్చు, మేము కావచ్చు, ఏ రోజు కూడా ఏంటంటే ఇతరులను కించపరిచినటువంటి విధంగా మేము ఏ రోజు మాట్లాడలేదు. ఇతరులను కించపరిచిన విధంగా, ఇతరులను ఏంటంటే అవమానపరిచినటువంటి విధంగా మేము ఏ రోజు కూడా మాట్లాడి అటువంటి ఉద్యమాలను మేము నిర్మించలేదు. ఇవాళ ఏమైందంటే ఈ దురదృష్టవశాత్తు ఏంటంటే ఉద్యమాల మీద అవగాహన లేని వ్యక్తులు వచ్చేసి ఏంటంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడడం వల్ల రేపు పొద్దున బీసీలు కనుక అధికారంలోకి వస్తే బీసీలకి రాజ్యాధికారం వచ్చేది ఉంటే వీళ్ళకు నిజంగానే ఇతరులతో ఎలా వ్యవహరించాలో తెలియదు, వీళ్ళకు పద్ధతి సంస్కారం సరిగా లేదనేటటువంటి ఒక అనుమానాలకు కూడా దారి తీసేటటువంటి వీళ్ళ విధంగా వీరి యొక్క వ్యవహారం ఉంటుంది.
right right okay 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 Suresh గారు, సురేష్
ఇది ముమ్మాటికి కూడా సహేతుకం కాదు. రెండోది, కవిత గారు కూడా కవిత గారు కూడా దాడులకు పాల్పడడం మాత్రం ముమ్మాటికి తప్పుగా మేము భావిస్తున్నాం. వాళ్ళకి నిజంగానే కనుక
ఓకే ఓకే మీ వాదన మీ మీ వాదనతో నేను కూడా ఏకీభవిస్తున్నా. చెప్పండి సూర్యారావు గారు, ఫైనల్గా ఇదంతా మీలాంటి నాయకులు నిజంగా మరి సురేష్ గారు చెప్పినట్టు మీలాంటి నాయకులు ఆర్ కృష్ణయ్య లాంటి నేతృత్వంలో ప్రజల్లో బీసీల్లో ముఖ్యంగా ఒక చైతన్యం తీసుకురావడం వల్లనే క్రమక్రమంగా అది ఇప్పుడు ఒక డిమాండు అయితే కనిపిస్తుందో ఆ డిమాండ్కు మాత్రమే, ఆ ఒత్తిడికి మాత్రమే ఇప్పుడున్న ప్రభుత్వం ఖచ్చితంగా తలొగ్గాల్సిన పరిస్థితి ఉంది. సో ఆ దిశగా అడుగులు వేస్తున్న క్రమంలో యా
ఇది ముమ్మాటికి ఇది ముమ్మాటికి ఇది అనివార్యత మేము గ్రౌండ్ లో ఏర్పాటు చేయడం వల్ల ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వాళ్ళ ఎజెండాను పక్కన పెట్టి కూడా ఒక సామాజిక న్యాయ ఎజెండాకు రావాల్సినటువంటి గత్యంత అనివార్యత పరిస్థితిని మేము తయారు చేసినాం, మేము తీసుకొచ్చినాం.
ఓకే.
ఇక్కడ నేనేమంటున్నా అంటే నేను చేస్తేనే సంసారం, ఇంకొకరు చేస్తే వ్యభిచారం అనేటటువంటి విధంగా వ్యవహరించడం సరైన.